జనగామలో మెయిన్ కూడల్లో జనగామ రోడ్ల పరిస్థితి గత మూడు నెలలుగా ఎన్నో అవస్థలు పడుతూ ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. కానీ ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రజాప్రతినిధులకు కానీ ఈ జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి జిల్లా యంత్రాంగానికి కూడా కనీసం చీమగుట్టినట్టు లేకపోవడం చాలా బాధాకరంగా ఉన్నది. ఇది గతంలోలాగా మీరు అనుకుంటున్నట్టు మున్సిపల్ హెడ్ క్వార్టర్ కాదు, ఇది జనగామ జిల్లా హెడ్ క్వార్టర్. జనగామ జిల్లా హెడ్ హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ప్రాణామి ప్రాణామికలతో కూడినటువంటి ఏదైతే మౌలిక సదుపాయాలతోటి ఈ జనగామ జిల్లా హెడ్ క్వార్టర్ లేదని నేను అభిప్రాయపడుతున్నా. ముఖ్యంగా మూడు నెలలుగా ఈ వర్షాకాలంలో శ్రీనగర్ కాలనీ, బాలాజీ కాలనీ వాసులు మూడు నెలలుగా వర్షంలో తడుస్తూ ఈరోజు కూడా బయటికి రాని పరిస్థితిలో ఉన్నదంటే అధికారులు ఏం చర్యలు తీసుకుంటుండ్రో వారి వారు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా నిన్నగాక మొన్న ఒక టీఆర్ఎస్ శ్రేణులు ఒక వీడియో వైరల్ చేసిండ్రు. ఏది ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ముత్తిరెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడిండట, దాన్ని దానికి సంబంధిత మంత్రి కేటీఆర్ టిక్కు పెట్టుకున్నాడట. మరి ఈయన టిక్కు పెట్టుకునేది ఎప్పుడో, ఆయన ఫండ్స్ రిలీజ్ చేసేది ఎప్పుడో, ఈ రోడ్డు బాగయ్యేది ఎప్పుడో, మా బతుకులు బాగయ్యేది ఎప్పుడో ప్రజలు చాలా ఇబ్బందికరంగా ఉన్నారు. అంతేకాదు, ఇలాంటి విపత్తు పరిస్థితిలో ప్రభుత్వానికి కొన్ని ఎమర్జెన్సీ ఫండ్స్ ఉంటాయి. ఆ ఎమర్జెన్సీ ఫండ్స్ అన్నా అలొకేషన్ చేసేసి ఈ రోడ్లు మరమ్మతులు చేసే అది అధికారులకు లేదా అని నేను అడుగుతున్నాను. ముఖ్యంగా ఈ జిల్లా హెడ్ క్వార్టర్లో కలెక్టర్ గారు ఉంటారు. మరి కలెక్టర్ గారి కన్నా వారు కలెక్టర్ ఆఫీసుకు పోతున్నప్పుడైనా, కలెక్టర్ బంగ్లాకు పోతున్నప్పుడైనా, కొత్త కలెక్టరేట్ పోతున్నప్పుడైనా ఈ రోడ్లు కనీసం కనబడతలేదా అని నేను జనగామ ప్రజల పక్షాన నేను ప్రశ్నిస్తున్నా. ముఖ్యంగా నేను ఈ సందర్భంగా ఈ వరదలు చూస్తే, ఈ ఈ ఈ కొట్టుకపోడు చూస్తే కనీసం ఇక్కడ యంత్రాంగం ఉన్నదా అని నేను ప్రశ్నిస్తున్నా. కాబట్టి అధికారులు తక్షణమే ఎమర్జెన్సీ ఫండ్స్ అలొకేషన్ చేసేసి ఈ రోడ్లు మరమ్మతులు ఏదైతే వరదలు కాలనీలకు వస్తున్నాయో అవి డైవర్ట్ చేసేసి ప్రజలకు సౌకర్యార్థం యుద్ధ ప్రాతిపదికన చర్య తీసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఈ జనగామ ప్రజలందరికీ ఈ వీడియో చేసిన తర్వాత అసెంబ్లీలో మాట్లాడినటువంటి ముత్తిరెడ్డికి, అది టిక్కు పెట్టుకున్నటువంటి కేటీఆర్కు ఇది షేర్ అయ్యే విధంగా ప్రతి ఒక్కరు షేర్ చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. తక్షణమే ఒకవేళ ఇలాంటి ఈ చర్యలకు ఈ రోడ్లు మరమ్మతులు చేయని పక్షంలో భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేసేసి ఈ ఈ అధికారులను ఎక్కడెక్కడ నిలబెట్టడానికి.